సోమావతి అమావాస్య రోజున చేసే శ్రాద్ధ కర్మలు పితృదేవతల ఆత్మలకు శాంతిని కలిగిస్తాయి. జీవితంలో సంతోషాన్ని, అదృష్టాన్ని తెస్తాయి. ఈ రోజున కొన్ని ప్రత్యేక మార్గాల గురించి తెలుసుకుందాం. సోమావతి అమావాస్య రోజు కొన్ని పరిహారాలు చేయడం ద్వారా మన జీవితంలో ఉండే వివిధ కష్టాలు కడతేరుతాయని విశ్వాసం. ఈ రోజున చంద్రుడిని పూజించాలి. వారి జాతకంలో చంద్రుడు బలంగా లేని స్థితిలో ఉన్నవారు ఈ రోజున తెలుపు రంగు దుస్తులు, తెలుపు రంగు ధాన్యాలు, పాలు, పెరుగు మొదలైన వాటిని దానం చేయాలని నమ్ముతారు. ఇలా చేయడం వల్ల చంద్రుడికి సంతోషం కలుగుతుందని, సమస్యల నుంచి విముక్తి కలుగుతుందని నమ్ముతారు. వ్యాపారంలో సమస్యలు తగ్గాలంటే ఈ రోజున అశ్వత్థామ చెట్టు కింద ఆవనూనె దీపం వెలిగించి శ్రీ హరివిష్ణువును ధ్యానించేటప్పుడు ఓం నమో భగవతే నారాయణ అనే మంత్రాన్ని జపించాలి. తమ జాతకంలో కాల సర్పదోషం ఉన్నవారు సోమావతి అమావాస్య రోజున వెండి పామును పూజించి శివలింగానికి సమర్పించి మహాదేవుని అనుగ్రహం పొందాలి.